నమస్తే అండి, నేను రజాక్. pawan kalyan గారు ఒక మాట చెప్పారు, రబ్బరు చెప్పులు వేసుకునేటటువంటి యువతతో నేను రాజకీయాలు చేపిస్తా అని చెప్పేసి. అది వర్కౌట్ కాదు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నారు, అది వర్కౌట్ కాదని చెప్పేసి ఆయన కూడా తెలిసిపోయింది. ఇక రబ్బరు చెప్పులు వేసుకునేటటువంటి వ్యక్తులతో నేను రాజకీయం చేపిస్తానన్న pawan kalyan, పాటంశెట్టి సూర్యచంద్ర 800 రోజులకు పైగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. జగ్గంపేట నియోజకవర్గంలో రీసెంట్గా సమన్వయ కమిటీలు రెండు పార్టీలు సమన్వయంగా మాట్లాడి కలిసి కూర్చోవాలన్న సందర్భంలో కూడా జనసేన పార్టీకి అక్కడ పరాభవం జరిగితే ఎవరైతే జనసేన పార్టీ జగ్గంపేటకు సంబంధించినట్టు ఉన్నారో పాటంశెట్టి సూర్యచంద్ర, ఆయన పిలిచి ఇప్పటివరకు మాట్లాడినట్టు ఎక్కడ కూడా దాఖలాలు కనిపించలా. ఇక ఆ తర్వాత నిన్న సీట్ అనౌన్స్ చేశారు. సీట్ అనౌన్స్ చేసిన సందర్భంలో అది జ్యోతుల నెహ్రూకు పోయింది, టీడీపీకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మరి ఆయనకి ఫోన్ చేసి ఇప్పటివరకు మాట్లాడినటువంటి పరిస్థితి, మరి రబ్బర్ చెప్పులు వేసుకునేటటువంటి యువతతో నేను రాజకీయం చేపిస్తానని చెప్పేసి pawan kalyan గారు చెప్పారు కదా, మరి ఇదేనా రెస్పెక్ట్ అంటే? ఇదేనా రబ్బర్ చెప్పులు రాజకీయం అంటే? ఇదేనా గౌరవం అంటే? ఎస్, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, గెలవరు, కరెక్టే. ఫోన్ చేసి చెప్పాల్సిన బాధ్యత ఉంటుందా లేదా? లేదంటే అక్కడ గొడవ జరిగింది, రెండు పార్టీ నాయకులను కూర్చోబెట్టి సమన్వయం చేయాల్సిన అవసరం ఉందా లేదా? అలాంటివి ఏమీ లేవు. ఉంటే ఉంటారు, పోతే పోతారు, ఉంటే ఉంటారు, పోతే పోతారు. దీన్నే అదునుగా పెట్టుకొని ఈ రోజున రాజకీయం చేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప జనసేన పార్టీ ఇన్ఛార్జీలకు సంబంధించి కావచ్చు, జనసేన పార్టీ నాయకులకు సంబంధించి కావచ్చు, కార్యకర్తలకు సంబంధించి కావచ్చు, ఎప్పటి వరకు pawan kalyan గారు బయటకు వచ్చి వాళ్ళని సముదాయించే ప్రయత్నం కానీ, మరి ఈ స్థాయి రేంజ్లో కబుర్లు చెప్పి రబ్బర్ చెప్పులు అది ఇది జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఇన్ని మాటలు చెప్పి ఈ రోజున పరిస్థితి ఎలా తగలబడిందంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ రోజున ఆ పాటంశెట్టి సూర్యచంద్ర ఆయన ఏడుస్తుంటే ఒకటే బాధ, ఏంటిది? పార్టీ కోసం అన్నీ వదిలిపెట్టుకొని ఒక పార్టీ వాడేమో అమ్మనాబూతులు తిట్టి యూట్యూబ్లోకి ఎక్కేసి వీడియోలు చేస్తూ ఉంటే వాడికేం బీఫామ్లు ఇస్తారు, ఇంకొకడేమో రాజధానుల పేరిట అసలు రాజకీయం అసలు పంటలు పండించాడో లేదో తెలియదు, లేదంటే రాజధాని భూములు ఇచ్చాడో లేదో తెలియదు, దీని అంతటికి నేనే కారణం అన్న స్థాయిలో మాటలు మాట్లాడుతూ ఉంటే డిబేట్లకు వచ్చి ఆ సోకాల్డ్ మేధావికి టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి పాటంశెట్టి సూర్యచంద్ర లాంటి వాళ్ళు 800 రోజులకు పైగా తిరిగితే ఇప్పటివరకు వాళ్ళకి గత్యంతరం దిక్కు దేవానం లేనటువంటి పరిస్థితి. మరి దీనికి జనసేన పార్టీ ఏం సమాధానం చెప్తుందో చూడాలి.